రైట్, ప్రజాభవన్లో బీసీ నేతలతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. సమావేశానికి deputy C M Bhatti, P C C chief Mahesh Goud హాజరయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీలో పాల్గొన్నారు. బీసీ కులగణన, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చిస్తున్నారు. ప్రజాభవన్లో బీసీ నేతలతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. సమావేశానికి deputy C M Bhatti, P C C chief Mahesh Goud హాజరయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీలో పాల్గొన్నారు. బీసీ కులగణన, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చిస్తున్నారు.
ఎస్సీలో అన్ని యాడ్ చేశారు, ఎస్సీలో ఉంటే ఎస్సీ అని యాడ్ చేశారు.
ప్రజాభవన్లో బీసీ నేతలతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. సమావేశానికి deputy C M Bhatti, P C C chief Mahesh Goud హాజరయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీలో పాల్గొన్నారు. ఇక భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
ఎస్ అనిల్, ఈ రోజు ప్రజాభవన్ లో బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కొనసాగుతా ఉంది. ఆ ఇప్పటికే గంట సేపటి నుంచి కూడా ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మాజీ ఎంపీ వి హనుమంతరావు, రాజ్యసభ సభ్యుడు అనిల్, అదేవిధంగా ఇతర బీసీ నాయకుల యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విధంగా ఇప్పటికే ఏదైతే కులగణన తీసుకురావడం జరిగిందో ఆ కులగణన ఇప్పటికే ఎవరైతే మిగిలిపోయిన వారి కోసం రీసర్వే చేస్తా ఉన్నారో ఆ రీసర్వే పై కూడా చర్చిస్తున్నట్టుగా కూడా సమాచారం అంతా ఉంది. ఆ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మొదటిసారి ఈ యొక్క కులగణన నిర్వహించడం, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగ అవకాశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకు రావడం, అదేవిధంగా ఎన్నికల హామీల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటుందని చెప్పి కాంగ్రెస్ నేతలు పరిస్థితి కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి ఇంటికి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని మరోసారి రుజువైందని చెప్పి కూడా ఈ రోజు సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. రెండు వేల పదకొండులో గతంలో జరిగిన జనగణనలో కేవలం ఎస్సీ ఎస్టీ ఇతర జనాభా లెక్కలే తేల్చారు కానీ బీసీ లెక్కలు ఇంతవరకు తేల్చలేదు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం త్వరలో జనగణన చేపట్టబోయే దానిలో ఖచ్చితంగా కులగణన కూడా మెన్షన్ చేయాలా కాలంలో కూడా చెప్పి ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ సమావేశం అనంతరం అంటే మార్చి మొదటి వారంలో ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అందులో తీర్మానం చేసి ఈ బిల్లుని పాస్ చేయించే అవకాశం కనిపిస్తా ఉంది. దీని తీర్మానాన్ని ఆ కేంద్ర ప్రభుత్వానికి నివేదించనున్నారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి నివేదించే ముందు ఆ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్రంలోని అన్ని పార్టీలన్నిటికీ లేఖలు కూడా రాయబోతా ఉన్నారు. బీసీ కులగణనకు సంబంధించి అఖిలపక్ష పార్టీ నేతలు, ఇతర పార్టీల నేతలందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి కూడా కోరనున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అవసరమైతే అఖిలపక్ష బృందం ఢిల్లీకి వెళ్లి కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీని, కేంద్ర మంత్రులను కలిసి ఆ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆ చట్టం చేయాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా బీసీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే కృషి ఉందో దాన్ని ఆ బీసీ ఆ బీసీ నేతలు కానివచ్చు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు ఆ ఏ విధంగా ముందుకెళ్లాలో దానిపై ఈ రోజు సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే దిశానిర్దేశం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఆ ప్రధానంగా ఆ బీజేపీ నేతలు ఇప్పటికే విమర్శిస్తా ఉన్నారు, ఏదైతే ముస్లింలను ఆ బీసీలో కలిపారని చెప్పేసి ఇది గతంలోనే ఉండిందని చెప్పేసి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తానికి తెలంగాణలో బీసీ సర్వే విజయవంతమైందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
Right Raju, thank you.